ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, AP Small and News Papers and Medium Association వీళ్ళందరికీ కూడా ఈరోజు విశాఖపట్నం జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఉన్న ఏపీ ఎన్జిఓ హోంలో వర్కింగ్ జర్నలిస్టుల సభ్యత్వ నమోదు కార్యక్రమం లాంఛనంగా ప్రారంభమైంది. మరి ప్రతి ఏటా కూడా జనవరి నెలలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విశాఖపట్నం జిల్లా అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తున్నాం. మరి గత ఏడాది ఉమ్మడి విశాఖలో విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరు జిల్లాలకు సంబంధించి 800 మంది సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వాటిల్ని మా రాష్ట్ర కార్యవర్గానికి నివేదించడం జరిగింది. అలాగే ఈ ఏడాది కూడా ఎవరైతే మా యూనియన్ విధి విధానాలు నచ్చి వర్కింగ్ జర్నలిస్టులుగా ఉండి మా యూనియన్లో చేరుతారో వారందరికీ కూడా 15 రోజుల పాటు సభ్యత్వ నమోదు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికైతే ఆసక్తి ఉందో వారికి మాత్రమే మేము ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాల్ని, మరి వాళ్ళకి సభ్యత్వానికి సంబంధించిన ఐడెంటిటీ కార్డులు ఇష్యూ చేస్తున్నాం. ఇదంతా కూడా పారదర్శకంగా ఉంటుంది. మా అర్బన్ యూనిట్ అధ్యక్షులు నారాయణ గారు, కార్యదర్శి శ్రీనివాసరావు గారు నేతృత్వంలో మరి ప్రత్యేకంగా వివరాలన్నీ పొందుపరుచుకొని, వారి చిరునామా తీసుకొని, వారి ఈమెయిల్ ఐడి, అలాగే వారి ఫోన్ నెంబర్లు తీసుకొని, అలాగే వారి ప్రూఫ్ తీసుకొని ఈ కార్డు ఇష్యూ చేస్తున్నాం. మరి దీనివల్ల కలిగే లాభాలు అనేక ఉన్నాయి. ప్రత్యేకంగా ప్రభుత్వానికి సంబంధించిన నివేదికల్లో ఈ జాబితాను కూడా సమర్పించడం జరుగుతుంది. అలాగే మా రాష్ట్ర కార్యవర్గం దీన్ని లేబర్ డిపార్ట్మెంట్కి అందజేస్తుంది. ప్రత్యేకంగా వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించిన స్కీముల్లోకి మన సభ్యత్వం కలిగి ఉంటే మనం వారిని కోరడానికి అవకాశం కలిగి ఉంటుంది. కాబట్టి 15 రోజుల పాటు ఈ ఏడాది సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి Federation Broadcast Small and Medium News Papers Association విధి విధానాలు నచ్చి మా యూనియన్లో మరి ఉండాలనుకునే వారి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చేరాలని కోరుతున్నాం. అలాగే ఇందులో ప్రత్యేకంగా ఒత్తిడి ఏమీ ఉండదు. ఎవరికి నచ్చిన యూనియన్లో వారు ఉండొచ్చు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు పొందిన యూనియన్లు మా రెండు కూడా. గతంలో కూడా, గత ఏడాది కూడా మాకు ప్రభుత్వం గుర్తింపునిచ్చింది. మరి ఈసారి కూడా అదే గుర్తింపును సాధిస్తామని, మరి వర్కింగ్ జర్నలిస్టుల సంక్షేమమే లక్ష్యంగా మరి మా యూనియన్ ఫెడరేషన్ పనిచేస్తుంది. కాబట్టి త్వరలోనే అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కానీ, అక్రిడేషన్లు కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వ పాలసీ ప్రకారమే మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. మేము ప్రత్యేకంగా ఇచ్చేది ఏముండదు. ప్రభుత్వం ఏ పాలసీ తీసుకుంటే ఆ పాలసీ ప్రకారం వారికి మేము అవగాహన కల్పించి వారికి ఆయా పథకాలు అందేలాగా మేము కోఆర్డినేటర్గా మేము వాళ్ళకి సమన్వయం చేస్తాం. కూటమి ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందని ఆశిస్తున్నాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు పేదలందరికీ ఇల్లు స్కీమ్ అనౌన్స్ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలకు 3 సెంట్లు, అలాగే అర్బన్లోనే 2 సెంట్లు ఇస్తా ఉన్నారు. మరి అలాగే జర్నలిస్టులు కూడా గతంలో 3 సెంట్లు ఇస్తా ఉన్నారు కదా ప్రభుత్వం చెప్పింది, కానీ ఆచరణలోకి రాలేదు. ఈసారి అయినా సరే అర్హులైన వారందరికీ కూడా ఇల్లు లేదా ఇళ్ల స్థలాలు, అలాగే అర్హులైన వారందరికీ అక్రిడేషన్ సదుపాయం, ప్రత్యేకంగా మేము ప్రమాద బీమా పాలసీ పునరుద్ధరించాలని కోరుతున్నాం. దీనివల్ల వర్కింగ్ జర్నలిస్టులకి తక్కువ ఖర్చుతో ఎక్కువ బీమా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని కోరుకుంటున్నాం. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి 1200 ప్రీమియం కూడా జర్నలిస్టులు వాటాగా ఇప్పటికే చెల్లించడం జరిగింది. మరి పెన్షన్ సదుపాయం కల్పించాలనేది కూడా మా డిమాండ్గా ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇంతమందికి సంక్షేమ ఫలాలు అందించినప్పుడు జర్నలిస్టులకు భారం కాదు. కాబట్టి పెద్ద మనసుతో మా డిమాండ్లు కూడా పరిష్కరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.